లైక్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ప్లీజ్. డాడీలు అట్లా కొట్టాలా? మన డాడీ మమ్మీ మంచోళ్ళు కాదు.
మమ్మీ డాడీ మాట వినటం వల్లే మనకి ఇన్ని కష్టాలు రా.
ఏసై బిడ్డలో మనమే గొప్పలో అంటున్నాడు. డాడీ మనల్ని మోసం చేస్తున్నాడు.
ఇంట్లో నూనె అయిపోయిందంట.
ఎందుకక్క మనల్ని ఇట్లా ఏడిపిస్తున్నారు? ఎన్ని కష్టాలు వచ్చినా అవి చాలా చిన్నవే.
మన జీవితకాలం అంతా ఏసైని విడిచిపెట్టొద్దు.
అక్క బయటికి వెళ్ళి ఆడుకుందాంరా.
వద్దురా, డాడీ కొడతాడు.
అవును, డాడీ కొడతాడు. అక్క డాడీ ఎందుకు మనల్ని కొడతాడు?
డాడీ కదా, అందుకే కొడుతున్నాడు.
డాడీలు అట్లా కొట్టాలా? నేను డాడీ అయిన తర్వాత అట్టానే కొట్టాలా?
అవును, నువ్వు కూడా అలానే కొట్టాలి.
మన డాడీ మమ్మీ మంచోళ్ళు కాదు. మనం అడిగిన కొనరు, మనల్ని ఎక్కడికి పంపరు.
అవునరా, నాకు అలానే అనిపిస్తుంది. సరే పద, మమ్మీ పిలుస్తుంది.
అక్క ఈరోజు మా టీచర్ నన్ను కొట్టారు.
ఏం చేసావురా?
నా తప్పు లేదక్క, అయినా నన్నే కొట్టారు.
ఏమైందిరా?
నిఖిల్ గాడు నన్ను బూతులు తిట్టాడు. మళ్ళీ టీచర్ కు నా మీద అన్ని అబద్ధాలు చెప్పాడు. టీచర్ వాడి మాటలు విని నన్ను కొట్టారు. అక్క బూతులు తిట్టకుండా, అబద్ధాలు ఆడకుండా, ఎవరిని కొట్టకుండా ఉంటేనే తప్ప వాళ్ళనే టీచర్లు కొడతారా? అబద్ధాలు చెప్పే వాళ్ళని, బూతులు తిట్టే వాళ్ళని కొట్రా?
మమ్మీ డాడీ మాట వినటం వల్లే మనకి ఇన్ని కష్టాలు రా. క్లాస్ లో మనల్ని అందరూ ఏడిపిస్తున్నారు, ఆట పట్టిస్తున్నారు.
అక్క మన చుట్టాలు మన ఇంటికి రారు, మనతో మాట్లాడరు, ఎందుకక్క?
మమ్మీ డాడీ అంటే వాళ్ళకి ఇష్టం లేదురా, అందుకే మన ఇంటికి రారు, మనతో మాట్లాడరు.
మమ్మీ డాడీ మంచోళ్ళు కాదా? అందుకే ఇష్టం లేదా?
నువ్వు ఏదన్నా తప్పు చేస్తే డాడీ ఏం చేస్తాడు?
తిడతాడు.
మాట వినకపోతే
కొడతాడు.
అందుకే డాడీ వాళ్ళని కూడా తప్పు చేయొద్దు అంటాడు, మంచిగా ఉండాలి అంటాడు.
మంచోళ్ళకి బంధువులు కూడా ఉండరా?
అవును, మన బాధ ఎవరికి చెప్పుకుంటాం?
అక్క రేపు సండే కదా, ఫుల్ హ్యాపీ.
సండే అయితే ఏంట్రా, రోజు లేచినట్టు ఉదయాన్నే లేవాలి, చర్చికి వెళ్ళి వచ్చేసరికి రోజు అయిపోతుంది.
మా ఫ్రెండ్స్ అయితే సండే లేట్ గా లేస్తారంట, చాలా ఆటలు ఆడుకుంటారంట.
మనకి లైఫ్ అంతా సండే హాలిడే కాదురా.
క్రిస్టియన్స్ అందరికి సండే హాలిడే కాదా?
క్రిస్టియన్స్ అందరూ సండే చర్చికి వెళ్తారు.
మా ఫ్రెండ్ సాయి గాడైతే వాళ్ళ మమ్మీ డాడీలు సండే సినిమాలకి, పార్కులకు తీసుకెళ్తారంట, బాగా ఎంజాయ్ చేస్తారంట.
అవునరా, మా ఫ్రెండ్స్ కూడా అంతే.
మరేం చేద్దాం అక్క,
వెళ్ళి పడుకుందాం, ఉదయాన్నే లేవాలి కదా.
అక్క, డాడీ మనకి అన్ని అబద్ధాలే చెప్తున్నాడు. ఏసై బిడ్డలో మనమే గొప్పలో అంటున్నాడు.
ఆ విషయం నాకు తెలుసు, ఎందుకంటే మా క్లాస్ లో చాలా మంది వాళ్ళ పేరెంట్స్ కార్లో తీసుకొచ్చి దింపుతున్నారు. చాలా కాస్ట్లీ డ్రెస్సులు వేసుకుంటున్నారు. వాళ్ళు చర్చికి వెళ్ళరంట, అయినా చాలా రిచ్ గా ఉన్నారు.
మా ఫ్రెండ్స్ కూడా అంతే అక్క. డాడీ మనల్ని మోసం చేస్తున్నాడు. ఏసై ప్రార్థన చేస్తే పేదవాళ్ళు అయిపోతాం.
నిజమే, డాడీ ఉద్యోగం చేస్తే మనం ఫ్లాట్ కారు కొనుక్కొని గొప్పోళ్ళం అయ్యేవాళ్ళం. డాడీ సేవ చేయటం వల్లనే మనం ఇలా పేదోళ్ళం అయిపోయాం.
అక్క, సాయిగాడు క్రిస్టియన్ కదా?
అవును, ఏమైందిరా?
మా ఫ్రెండ్స్ దగ్గర వాడు నేను క్రిస్టియన్ కాదు, మేము చర్చికి వెళ్ళము అని అబద్ధం చెప్తున్నాడు.
ఎందుకు అలా చెప్పాడు?
వాళ్ళ మమ్మీ చెప్పిందంట, స్కూల్లో గాని నీ ఫ్రెండ్స్ దగ్గర గాని క్రిస్టియన్స్ అని చెప్పవద్దు, నిన్ను చీపుగా చూస్తారు, నీతో ఫ్రెండ్షిప్ చేయరు అని చెప్పిందంట.
అవునరా, క్రిస్టియన్స్ అని చెప్తే అందరూ చీప్ గానే చూస్తారు. నాతో కూడా మా క్లాస్ లో చాలా మంది ఫ్రెండ్షిప్ చెయ్యర్రా.
మరి మన మమ్మీ ఏంటక్క క్రిస్టియన్స్ కాదు అని చెప్పారా, కాళ్ళు విరక్కొడతా అంటుంది.
మన మమ్మీ మంచిది కాదు, మనకి ఫ్రెండ్స్ లేకుండా చేస్తుంది. మనకి చాలా ఇన్సల్ట్ జరుగుతుందిరా. ఇదంతా ఏసై వల్లే.
స్కూల్ ఫీజు కట్టలేదని ఈ రోజు 2 పీరియడ్స్ నిలబెట్టారు.
అవునరా, నన్ను కూడా నిలబెట్టారు. పైగా షూ లేకుండా వెళ్తున్నానని పెద్ద సార్ దగ్గరకు తీసుకెళ్లారు. చాలా ఏడుపు వచ్చిందిరా.
డాడీ చేద్దాం పద ఫీజు కట్టమని.
డాడీ దగ్గర డబ్బులు లేవురా. మమ్మీ డాడీ మాట్లాడుకుంటే విన్నా, ఇంట్లో నూనె అయిపోయిందంట. అందుకే 2 రోజుల నుంచి మమ్మీ ముద్దపప్పు చేస్తుంది.
అక్క, ఈ రోజు నాకు పప్పు ఎక్కలేదు, అందుకే మా ఫ్రెండ్ దగ్గర కూర అడుక్కున్నా. ఎందుకక్క మనల్ని ఇట్లా ఏడిపిస్తున్నారు? అక్క, నీకు ఒక విషయం తెలుసా? మనం నిద్రపోయిన తర్వాత మమ్మీ డాడీ ఏడుస్తున్నారు.
నాకెప్పుడో తెలుసు, నేను కూడా చాలా సార్లు గమనించా. ప్రార్థన చేస్తూ ఏడుస్తున్నారు.
ఏసయ్య మమ్మీ డాడీని ఏడిపిస్తున్నాడు, మమ్మీ డాడీ మనల్ని ఏడిపిస్తున్నారు.
డాడీ ఏసైని నమ్ముకొని సేవ ప్రారంభించాక చాలా కష్టాలు వచ్చాయిరా. డాడీ అప్పుల పాలైపోయాడు. మన దగ్గర డబ్బులు లేవు. అందుకే మమ్మీ చాలా సార్లు మనకు అన్నం వండకుండా టిఫిన్ వేసి పెడుతుంది.
ఏసయ్యను నమ్ముకున్నందుకేనా ఇన్ని కష్టాలు?
ఏసైని నమ్ముకుంటే కష్టాలు వస్తాయంట. కష్టాలు వస్తేనే మనం నిజమైన యేసయ్య బిడ్డలమంట.
మనం నిజంగా ఏసై బిడ్డలమేనా?
అవును, నిజంగా యేసయ్య బిడ్డలమే.
అక్క, మనకి ఏసై వద్దు, ఎన్ని కష్టాలు పెడుతున్నాడు. మనం ఏసైని నమ్ముకోవద్దు. మమ్మీ డాడీ చెప్పినట్టు ఏసై ప్రార్థన చేయొద్దు.
ముందు కష్టాలు వస్తాయంట, తర్వాత మనల్ని గొప్పోళ్ళని చేస్తారంట.
అన్ని అబద్ధాలే. వద్దక్క, మనం కూడా మన ఫ్రెండ్స్ లాగా ఉందాం, వాళ్ళలాగా గొప్ప వాళ్ళు అవుదాం. మనకి ఏసై వద్దక్క.
నిజంగానే మన ఫ్రెండ్స్ అందరూ గొప్పోళ్ళు. నాకు కూడా అలానే అనిపిస్తుందిరా, ఏసయ్య వద్దు అని అనిపిస్తుంది. ఈ విషయం మమ్మీ డాడీకి చెప్పకు, సరేనా?
సరే అక్క. అక్క అక్క అక్క, అబ్బా మంట మంట.
ఏంట్రా తమ్ముడు, ఏమైందిరా?
చెయ్యి కాలిందక్క. టపాసులు కాలుస్తుంటే కాలిందక్క. టపాసులు కాలుస్తుంటే కాలిందక్క.
అమ్మో, ఎలా కాల్చుకున్నావురా? ఉండు, ఆయింట్మెంట్ తెస్తా. మమ్మీ డాడీ కూడా లేరు.
అబ్బా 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 అబ్బా, అలా మంట పుడుతుంది అక్క.
తగ్గిపోతుందిరా, ఆగరా, ఓర్చుకోరా.
అక్క, చాలా మంట పుడుతుంది,
ఓర్చుకోరా. తమ్ముడు, నాకు ఒక విషయం గుర్తొచ్చిందిరా.
ఏంటక్క?
కొంచెం చేయి కాలితేనే అల్లాడిపోతున్నా, అంత బాధగా ఉంటుంది. డాడీ ఎప్పుడు చర్చిలో చెప్తాడు గుర్తుందా? అబద్ధం చెప్పే వాళ్ళని, దొంగతనం చేసే వాళ్ళని, ఏసైకి ప్రార్థన చేయని వాళ్ళని, ఏసైని నమ్ముకోని వాళ్ళందరినీ నరకంలో పడేస్తారని డాడీ ఎప్పుడు చెప్తాడు, గుర్తుందా?
అవునక్క, డాడీ చెప్తాడు.
పాపులందరినీ అగ్నిగుండంలో పాడేస్తారంట. చెయ్యి కాలితేనే తట్టుకోలేకపోతున్నాం, అగ్నిగుండంలో పడేస్తే తట్టుకుంటామా?
అగ్నిగుండం అంటే పెద్ద మంట అక్క.
పెద్ద మంట కాదురా, సూర్యుడు అంట మంట.
అమ్మో అక్క, నాకు భయమేస్తుంది.
తలుచుకుంటే నాకు కూడా భయమేస్తుందిరా.
ఏసయ్య అగ్నిగుండంలో పడేసి మళ్ళీ తీసేస్తాడా?
ఇంకెప్పటికీ బయటికి రారంట.
మరి చచ్చిపోతారా అక్క?
అక్కడ చావు ఉండదంట, చచ్చిపోరు, బయటికి రారు. యుగ యుగాలు కాలుతూనే, అరుస్తూనే, ఏడుస్తూనే ఉంటారంట డాడీ చెప్పాడు.
అయితే అక్క, ఏసయ్య నమ్మని మా ఫ్రెండ్స్ అందరినీ అగ్నిగుండంలో పడేస్తారా?
అవును తమ్ముడు, మనం అనుకున్న వాళ్ళందరూ గొప్పోళ్ళు, ఫ్రీగా ఉంటున్నారు, వాళ్ళలాగా ఏసైకి ప్రార్థన చేయొద్దు అనుకున్నాం, కానీ మనమే గొప్పోళ్ళం.
అవునక్క, వాళ్ళకంటే మనం చాలా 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 గొప్ప వాళ్ళం.
అందుకే డాడీ మనకి ఎప్పుడు చెప్తాడు, ఎన్ని కష్టాలు వచ్చినా ఏసైని విడిచిపెట్టొద్దు అని. అందుకే మమ్మీ డాడీకి ఎన్ని కష్టాలు వచ్చినా ఏసైని విడిచిపెట్టడం లేదు.
అవునక్క, ఇక్కడ ఎన్ని కష్టాలు వచ్చినా అవి చాలా చిన్నవే, కానీ మనం నరకానికి మాత్రం వెళ్ళకూడదక్క.
అవును తమ్ముడు, మమ్మీ డాడీ చెప్పినట్లు మన జీవితకాలం అంతా ఏసైని విడిచిపెట్టొద్దు.
అక్క, ఇప్పుడు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
కూడా చాలా హ్యాపీగా ఉందిరా. అదా వెళ్ళి ప్రార్థన చేసుకుందాం.